హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. అంటే కొత్త మొక్కలు నేను నాటుకున్నాను కదా, మొన్న నేను వీడియోలో అప్డేట్స్ ఇచ్చాను కదండి. ఆ మొక్కలకైతే ఇప్పుడు హార్వెస్ట్ వచ్చింది. కొత్త మొక్కలకు కొత్త పంట అయితే వచ్చిందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఇప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం రండి. మనం మొన్న నాటుకున్న మొక్కలకి ఫస్ట్ పంట అన్నమాట. అవి కొన్ని కొన్ని వచ్చినా సూపర్ వచ్చినాయండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి మిరపకాయలు మన గార్డెన్లో, ఇగో చూడండి ఎంత మంచిగా వచ్చినాయో లాంగ్ మిరపకాయలు. ఇగో ఇక్కడ చూడండి ఇంకో కుండీలో, ఇక చూస్తారు కదా కుండీలలో కూడా ఎంత మంచి పంట వస్తుంది చూడండి మిరపకాయలు. ఇక్కడ కూడా 4 కుండీలు అయితే నేను నాటుకున్నా. ఇగో చూడండి, అంటే టబ్బుల్లో 100 రూపాయల టబ్బులో నాటేసుకున్నా కదా. మొన్న అప్డేట్స్ ఇచ్చాను కదండి వీడియోలో మొక్కలు ఎట్లెట్లు ఉన్నాయి ఏమేం కథ అని. ఇగో ఇంత మంచిగా అయినాయి చూడండి. వీటికి అయితే నేనైతే ఇప్పుడైతే అవసరం ఉన్న కాడికి తెంపేసుకుంటా, మిగతా అయితే తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా. కొంచెం ముదిరినా కూడా బాగానే ఉంటాయండి ఇవి. ఇప్పుడైతే ఒక్క మొక్కకు తెంపుకుందాం మనము, మిగతా అయితే తర్వాత అవసరం ఉన్నప్పుడు తెంపేసుకుంటా. ఈ మొక్కకైతే కట్ చేసుకుంటా ఫస్ట్. చూడండి లాంగ్ మిరపకాయ, గ్రీన్ మిరపకాయ ఎంత బాగుందో. ఇవైతే కారం ఉంటాయో లేదో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం అండి, ఇప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నా కదా. ఇవి తీసుకుపోయి మనం కర్రీలో వేసుకుంటే తెలుస్తుంది కారం ఉన్నాయా సప్పగా ఉన్నాయా అనేసి. ఇగో చూడండి, ఇది తెంపేసుకుందామండి.
గాలి అయితే విపరీతం పెడుతుందండి, చూస్తారు కదా గాలి ఎట్లా వస్తుందో. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే గాలి వస్తుంది అనమాట. అంతగానము ఈరోజైతే గాలి అయితే చాలా వస్తుంది. ఏంలే కానీ మనం మాట్లాడుతుంటే మైక్ అయితే డిస్టర్బెన్స్ వస్తుంటుందండి, అందు గురించి కొంచెం మైక్ అయితే అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ వస్తుంది, ఇగ్నోర్ చేయండి, ఓకేనా.
ఒక టబ్బులు అయితే 3 మొక్కలు అయితే నాటుకున్నానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో మిరపకాయలు అయితే. ఇందులో వేసేసుకుందాం.
ఇట్లా ఒక్క టబ్బులా నేనైతే 3 మొక్కలు నాటుకున్నానండి. అంటే రెండు రెండు కలిపి ఒక మొక్క చొప్పున 3 మొక్కలు, అంటే మొత్తంలో 6 మొక్కలు అనమాట. 2 కలిపి ఒకటి, మళ్ళీ 2 కలిపి ఒకటి, 2 కలిపి ఒకటి, ఇట్లా ఒక్క టబ్బులా 3 చొప్పున మొక్కలు, అంటే మొత్తానికి 6 మొక్కలు అయితే నాటుకున్నా. అయితే ఏమవుతుందంటే ఇవి ఇంకొకటి టిప్స్ కట్ చేశాను అనమాట. మిర్చి మొక్కలకి టిప్స్ కట్ చేశాను. కట్ చేసేసరికి అవి సైడ్ నుంచి బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మళ్ళీ గుబురు వచ్చినాయి. అందు గురించి మిరపకాయలు కూడా విపరీతం వచ్చినాయండి. తెంపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మొత్తం ఇప్పుడు ఈరోజైతే ఒక్క చెట్టుకే ఎన్ని మిరపకాయలు వస్తాయో చూద్దాం. కొంచెం మిరపకాయలు తెంపడం అయితే లేటే అవుతుందండి. చూడండి పూతలు కూడా మంచిగా ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ క్రాప్ కదా, మొక్కలు కూడా హెల్తీగా సూపర్ ఉన్నాయి, ముడత కూడా లేదు.
చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయో, ఇక్కడ కూడా ఉన్నాయి. లేతవి వదిలేసి మంచిగా రెడీ అయినాయి అయితే కట్ చేసుకుంటున్నా.
చూడండి ఒక్క మొక్కకైతే ఎన్ని మిరపకాయలు అయితే వచ్చినాయి, పావు కేజీ అన్న వచ్చినాయి. ఇంకొక మొక్కకైతే తెంపేసుకుందామండి.
ఒక మొక్కకు అయిపోయినాయి కదండి, ఇంకొక మొక్కకైతే తెంపుకుందాము. ఇవి పావు కేజీ అని ఉన్నాయి, ఇంకా కొన్ని తెంపుకుంటే హాఫ్ కేజీ అని అవుతాయి, మనకి ఇంటి పూర్తికి సరిపోతాయండి. ఇగో ఇది కూడా తెంపేసుకుందాం రండి.
చూడండి ఈ మొక్కకు కూడా మంచిగా ఉన్నాయి మిరపకాయలు, యథావిధిగా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ కూడా మిరపకాయలు అయితే బాగున్నాయి. ఇవి చాలా రోజులు అయిందండి రెడీ అయ్యి, నేను హార్వెస్ట్ చేసుకోలేదు. ఎందుకంటే మిరపకాయలు ముదిరితేనే మంచిగా కారం బాగుంటుందనే ఉద్దేశంతో, అంటే లేతగా ఉంటే తెంపుకొని కూడా వేస్ట్ అనమాట. కొంచెం మిరపకాయలు మొక్క పైన చాలా రోజులు ఇట్లా ముదిరేదాకా ఉంచుతేనే మనకు కారం బాగుంటాయి. అందు గురించి నేను రెడీ అయ్యి ఒక 15 డేస్ రెడీ అయిన తర్వాత 15 డేస్ వరకు మొక్క పైన ఉంచిన. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా. చాలా బాగుంటాయండి. నేనైతే కారం ఉంటాయని అనుకుంటున్నా. ఇవి ఎట్లుంటాయో నేను టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానండి. చూస్తారు కదా, చూడ్డానికి అయితే సూపర్ ఉన్నాయి మిరపకాయలు అయితే. ఇప్పుడు మిరప మొక్కలకైతే మనం ఏం చేయాలంటే పుల్లటి మజ్జిగ ఉంటే స్ప్రే చేసుకోవాలండి. పుల్లటి మజ్జిగ కొంచెం పసుపు కొంచెం ఇంగువ వేసి ఇప్పుడు మనము ముడత రాకుండా ముందు జాగ్రత్తగా మొక్కలపై స్ప్రే చేస్తే పుల్లటి మజ్జిగ అయితే మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది. అంటే మొక్కలకంటే మిర్చి మొక్కలకైతే మెయిన్గా మిర్చి మొక్కలకైతే పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ముడత వచ్చినా రాకున్నా ముందు జాగ్రత్తగా మనమైతే పుల్లటి మజ్జిగ మిర్చి మొక్కలపైన స్ప్రే చేసుకోవాలి. అలాగే మట్టిలో కూడా పుల్లటి మజ్జిగ మనము మొక్క మొదట్లో పోసుకోవాలండి, మంచిదన్నమాట. మట్టి కూడా గుల్లగా ఉంటుంది. ఆ మొక్క పైన స్ప్రే చేసుకుంటే మొక్క కూడా ముడత రాకుండా ఆరోగ్యంగా ఉంటుంది, పూత రాలకుండా కూడా ఉంటుంది అనమాట. ఇంతకుముందు టిప్స్ కట్ చేయాలని చెప్పాను కదండి. ఇట్లా పూత కాత రాకముందే ఇట్లా మొక్క పెరిగినప్పుడు ఇట్లా పైన టిప్స్ కట్ చేస్తే ఇట్లా మంచిగా సైడ్ నుంచి కొమ్మలు వచ్చి కాయలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. ఎప్పుడే కానీ ఈ మిరప మొక్కలు పూత కాత వచ్చే ముందల కొంచెం ఒక 4-5 ఇంచులు అంటే 6 ఇంచులు హైట్ పెరిగిన తర్వాత మనం పైన టిప్స్ కట్ చేస్తే సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి ఎక్కువ కాయలు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో మిరపకాయలు అయితే సూపర్ వచ్చినాయి.
చూడండి, మన గార్డెన్లో 2 మొక్కలకి హాఫ్ కేజీ అయితే వచ్చినాయి, 2 టబ్బుల్లో. చూడండి మిరపకాయలు ఎంత బాగున్నాయో. ఇగో ఈ టబ్లో కట్ చేసుకున్నా, ఈ టబ్లో కట్ చేసుకున్నా. ఇగో ఇంకా ఈ 2 టబ్బులు అట్లా, ఇగో ఈ 2 టబ్బులు అట్లనే ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే నాకు ఇవైతే సరిపోతాయండి. ఓకేనా? ఇక్కడ కాకర మొక్కకు ఒక వైట్ కాకరకాయ అయ్యిందండి. ఇగో చూడండి,
కాకర మొక్కలకు ఎక్కువ కాకరకాయలు కావట్లేదండి, అక్కడక్కడ అవుతున్నాయి. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం. ఈసారి కాకర పంటలో నేనైతే ఫెయిల్ అయిపోయానండి. ఎంతో కాకరకాయలు వస్తుండే కదా మన గార్డెన్లో, అలాంటిది ఇన్ని గనం మొక్కలు పెడితే కూడా ఎన్నో ఒకటి 3 కుండీలో పెడితే 3 కాకరకాయలు వచ్చినాయి చూడండి. ఈసారి అయితే కాకరకాయల్లో బీరకాయల్లో అయితే నేను మొత్తం ఫెయిల్ అయిపోయినా. ఇక్కడ కొన్ని మళ్ళీ గ్రీన్ కాకరకాయలు అయితే నాటుకున్నా. అంటే నేను ఇంట్లో ఉండేనండి పాత, అంటే ఇంతకుముందు నేను సేవ్ చేసిన విత్తనాల్లో కొన్ని విత్తనాలు దొరికినాయి, అవన్నా మంచిగా వస్తాయేమని చెప్పి మళ్ళీ 2 కుండీలు అయితే నాటుకున్నా. గ్రీన్ కాకరకాయ విత్తనాలు అయితే నాటుకున్నానండి. ఇక్కడ వైట్ చిక్కుడు అయితే నాటుకున్నా, మంచిగా మొలిచింది చూడండి. వైట్ తీగ చిక్కుడు అనమాట, చాలా బాగుంటుందండి ఈ చిక్కుడు కూడా.
ఇక్కడ చెమ్మకాయ చెట్టు చూడండి ఎంత బాగుందో, మంచిగా చెట్టు చెమ్మ. దీనికైతే చెమ్మకాయలు అయితే రెడీ అయినాయి. ఫస్ట్ టైం మన గార్డెన్లో ఎప్పుడు వేసుకోలేదండి నేను, ఫస్ట్ టైం పండించిన పంట. చూడండి చెమ్మకాయ సూపర్ ఉంది. ఇంకా ఉన్నాయండి, ఇదిగో చూడండి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి, బాగానే అయినాయండి. ఇన్ని అయినాయి అనుకోలేదు నేను. అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. మంచి పర్పుల్ కలర్ పూత సూపర్ ఉంది చూడండి. ఇప్పుడైతే ఇన్ని చెమ్మకాయలు అయితే వచ్చినాయి. పచ్చిమిర్చి, చెమ్మకాయ, 2-3 కాకరకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే బీర్నీస్ ఉన్నదండి, బీన్స్ అంటారు కదా అదనమాట. బుషి బీన్స్ అయితే ఉంది, 2 మొక్కలు ఉన్నాయి. వాటికి రెడీ అయినాయి, కట్ చేసుకుందాం రండి. ఇగో చూడండి చెట్టు బీన్స్ అన్నమాట. ఇది ఫస్ట్ టైం వేసుకున్న పంట అన్నమాట. ఇది కట్ చేద్దాం. ఇది ఇంతకే ఆగిపోయిందండి, ఇంకా పెరగట్లేదు, ఇంతే అయ్యి ఆగిపోయింది అనమాట.
ఈసారి అయితే బీన్స్ మంచిగా వచ్చిందండి మన గార్డెన్లో. 3-4 మొక్కలు పెట్టినా అన్నిటికీ సూపర్ వచ్చింది పంట అయితే. ఇంకా కొన్ని విత్తనాలు ఉండుంటే వేసుకునేదాన్ని అండి, విత్తనాలు అయితే అయిపోయినాయి నా దగ్గర. ఈసారి మళ్ళీ కొన్ని విత్తనాలు తెచ్చి అయితే పంట వేసుకోవాలనుకుంటున్నా. చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి, ఒక్క మొక్కకు ఎంత మంచిగా వచ్చిందో బీన్స్. ఇది కొంచెం వచ్చింది కదా, ఇంకో మొక్కకు ఇంకా కొంచెం ఉందండి. ఇది కొంచెం వేరేలాగా ఉంది. అంటే నేను విత్తనాలు ఒకటే టైప్ వేసినా కానీ మరి అందులో ఒక టైపు, మళ్ళీ ఈ మొక్క అయితే ఒక టైప్ వచ్చింది బీన్స్. ఇది మార్కెట్లో దొరికే బీన్స్ లెక్క ఉందన్నమాట ఈ మొక్కకి. అంటే ఇది రెండవ హార్వెస్ట్ అనమాట. ఇంతకుముందు కూడా ముదిరిపోతుందని అయితే నేను తెంపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెమే ఉంది మొక్కకి, ఉన్నకాడికైతే తెంపుకుందాం. మొక్కలు అయితే చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. గాలి పెడుతుంది కదండి, గాలికి అయితే అటు ఇటు కదులుతున్నాయి మొక్కలు అయితే, అడ్డం పడిపోతున్నాయి. ఇప్పుడైతే కొంచెం వచ్చింది. ఇప్పుడైతే కొంచెం టమాటాలు ఉన్నాయండి, ఉన్నకాడికైతే తెంపేసుకుందాం.
ఇక్కడ చూడండి టమాటాలు మంచిగా అయినాయి. ఆడాడైతే మచ్చలైనాయండి. ఇక్కడ చూడండి ఆడాడైతే వర్షాలు ఎక్కువయ్యి మచ్చలు అయితే వచ్చినాయి. ఇక్కడైతే ఇంకా మిగతా అయితే సూపర్ వచ్చినాయండి. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం. మనకి ఎన్ని వచ్చినా చాలండి. ఇవే మనకు బంగారంతో సమానము. మనం హార్వెస్ట్ చేసి మనం పండించిన పంట 2-3 వచ్చినా చాలండి. ఇక చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇదైతే తెంపేసుకుందాం, దూరంగా అయింది కదా చూడండి. ఇగో ఇక్కడ కూడా వీటికి మచ్చలేదు. అక్కడక్కడైతే కొన్ని మచ్చలు వచ్చినాయి, చూపిస్తాను మీకు. ఇక్కడ ఎండిపోయిన ఆకులు అయితే అప్పుడప్పుడు ఇట్లా కట్ చేసుకుంటున్నానండి. అయినా సరే మళ్ళీ ఎండిపోతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనము ఇట్లా వేస్ట్ ఆకులు అయితే తీసేసుకుంటూ ఉండాలి. తీసేసుకుంటుంటేనే మొక్క ఫ్రీగా ఉంటది, హెల్తీగా ఉంటది అనమాట. పంట కూడా మంచిగా వస్తది. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎండ అయితే ఎక్కువ ఉందండి, మీకు ఎట్లా కనిపిస్తుందో తెలియదు వీడియోలలో అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత బాగున్నాయో టమాటాలు. అసలు నేను నిన్న చూడనే చూడలేదు, అసలు టమాటాలు ఉన్నాయి అనుకోలేదండి. అసలు నిన్న సాయంత్రం వచ్చినా కానీ నేను మొక్కల్ని అబ్జర్వ్ చేయలేదు. ఇక ఎంత బాగున్నాయో చూడండి. చూడండి టమాటాలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంచుమించు హాఫ్ కేజీ అయితే టమాటాలు వచ్చినాయండి. మనం బయట కొనకుండా చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో అయితే టమాటాలు వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీ ఉంది. మన పంట మనకు 1-2 వచ్చినా కూడా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎంత మంచిగా వచ్చినాయి. ఈసారి అయితే టమాటాలు వస్తాయి అనుకోలేదండి, వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, అన్నిటి మీద ఇట్లా మచ్చలు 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 వచ్చినాయి. అయితాయో కాదో అన్ని కాయలు అయ్యి అన్ని మురిగిపోతున్నాయి అక్కడక్కడ అని నాకు భయం వేసింది. కానీ కాకపోతే అయితే సక్సెస్ అయిందనమాట పంట. ఇంకా అక్కడ కూడా 2-3 మొక్కలు ఉన్నాయి, ఇంకా చూద్దాం రండి కాయలు ఉన్నాయా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాయలు అయితే రెడీ అయినాయి. ఇగో ఇక్కడైతే ఒక టమాటా చూడండి, ఇగో వర్షానికి ఇట్లా అవుతాయి అనమాట. అన్ని ఇట్లా అయితే ఏమనైతే నాకు చాలా టెన్షన్ పడ్డా. కాకపోతే అయితే అట్లేం కాలేవండి, మంచిగానే అయినాయి. వారం రోజులు వర్షాలు పడ్డాయి కదా, మొక్కలు ఇట్లా అయినాయి అనమాట. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి టమాటా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మచ్చలు అయితే రాలేవు, సూపర్ వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ ఇంక ఇవి పండ్లు కాలేవు, అయినాక కట్ చేసుకుందాం.
ఇక్కడ పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో. పసుపు పంట మంచిగా సక్సెస్ అయింది చూడండి ఈ టబ్బులో, ఈ ట్రేలో. ఇక్కడ కొన్ని వంకాయలు రెడీ అయినాయండి, తెంపుదాం. ఇది రెండవ హార్వెస్ట్, ఎక్కువైతే లేనట్టున్నాయి, ఉన్న కాడికి కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇంకా రెడీ కాలేవు. ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ మొక్కకు మంచిగా అయినాయండి. ఇక్కడ ఒకటి, రెండు అయినాయి. ఇంకొకటి ఇంకా కొన్ని లేతగా ఉన్నాయి ఉండని. ఇంకా ఇక్కడ గ్రీన్ వంకాయ, ఇక్కడ మంచిగా అయినాయి చూడండి వంకాయ. ఇక్కడ చూడండి, ఇంకా ఉన్నాయి. ఇంకొక మొక్కకు ఉన్నాయి. కొత్త మొక్కలు కదండి, 1 2 1 2 వస్తున్నాయి, ఎక్కువైతే లేవు. చాలు, ఎన్ని వచ్చినా మనకు సరిపోతాయి.
చూడండి వంకాయలు అయితే ఇది సెకండ్ హార్వెస్ట్ అన్నమాట. సూపర్ వచ్చింది చూడండి. ఇంచుమించు కేజీ వరకు అయితే వంకాయలు వచ్చినాయండి. ఇక్కడ చూడండి, ఇది గుజరాతీ చిక్కుడు అండి. ఇక్కడైతే వేసుకున్నా, ఇప్పుడిప్పుడు మంచిగా అవుతుంది. పై వరకు వెళ్ళిపోయింది చూడండి. పూత కాత అయితే వస్తుంది, గుజరాతీ చిక్కుడు అన్నమాట. ఇక్కడ చూడండి కాయ అయితే, కాయ పిందెలు అయితే ఇప్పుడు వస్తున్నాయి చూడండి. గుజరాతీ చిక్కుడు ఈ టబ్బులు అయితే వేసుకున్నానండి. మళ్ళీ ఇక్కడ అయితే ఇది కూడా నార్మల్గా నేను అప్పుడప్పుడు హార్వెస్ట్ చేసుకుంటా కదా, సన్న వెరైటీ. ఇది కూడా 365 రోజుల చిక్కుడు ఇప్పుడైతే రెడీ అవుతుంది. ఇక్కడ దొండ మొక్క అండి, పిందెలు అవుతున్నాయి. పెన్సిల్ దొండ అన్నమాట. ఇక్కడ పెన్సిల్ దొండ వేసుకున్నా, ఇప్పుడు పిందెలు అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మల్బరీ చూడండి, మొత్తం ప్రూనింగ్ చేసిన ఇప్పుడు మంచిగా చూడండి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పండ్లు అయితే. చూడండి ఇవన్నీ అవే. ఎప్పుడే కానీ మల్బరీ ఫ్రూట్స్ అయితే మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకుంటేనే ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇక్కడ రెండు లాంగ్ బీన్స్ ఉన్నాయి, కట్ చేద్దాం. చూడండి లాంగ్ బీన్స్. ఇక్కడ లాంగ్ బీన్స్ ఇట్లా తీగ చుట్టుకుందండి, వీటికి తీసేద్దాం. దీని తీగ దీనికే చుట్టుకుంది, వేరేది వచ్చి కూడా చుట్టుకోలేదు. చూడండి, ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్నగా ఉంది, ఇవి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ తెంపుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి రండి. ఇగో ఇవి మొన్న నేను కర్రీ చేశానండి. గోకరకాయ కూర ఎట్లా చేస్తామో, గోరుచిక్కుడు ఎట్లయితే వండుతామో అట్లా వండుకోవాలన్నమాట. బాగుంటది కూర. నిమ్మకాయలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. మొక్క అయితే గ్రీన్ గా మంచిగా ఉంది. ఎరువు అయితే వేసినానండి నిన్న, పశువుల ఎరువు వేసిన. ఇక్కడ కాయలు చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో. ఇక్కడ ఇక్కడ ఇగో మళ్ళీ ఇక్కడ, ఇగో మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. దీంట్లో అయితే నేను నిన్న పశువుల ఎరువు వేసిన. ఇందులో ఇగో ఈ స్టార్ మొక్కలు కూడా వేసిన, స్టార్ ఫ్రూట్స్ కూడా. ఇక్కడ వాటర్ యాపిల్ ఉంది కదండి, ఇక్కడ వాటర్ యాపిల్ అయితే మొత్తం ప్రూనింగ్ చేశానండి. పంట మొన్న మొత్తం తీసేసుకున్నాం కదా, ఎన్ని వాటర్ యాపిల్స్ వచ్చినాయో మీరు చూసిండ్రు కదా. అయితే మళ్ళీ మొత్తం ప్రూనింగ్ చేసిన అనమాట. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి, అంటే ప్రూనింగ్ చేసి ఇలా పశువుల ఎరువు అయితే వేసినానండి, కదిలిచ్చి మట్టి కదిలిచ్చి మళ్ళీ ఇప్పుడు మంచిగా చిగుర్లు వచ్చి పూత కాత అయితే మంచిగా వస్తుంది అనమాట. ఎప్పుడే కానీ ఒక ఈల్డ్ అయిపోయినాక మొక్క గుబురుగా పెరుగుతుంటే దానికి పెస్ట్ వస్తుందండి. పెస్ట్ వస్తుంది, పంట కూడా మళ్ళీ రాదనమాట. తక్కువ వస్తాయి, వచ్చేదైతే తక్కువ అనమాట. ఎప్పుడే కానీ ఒక హీల్డ్ అయిపోయినాక మొత్తం ప్రూనింగ్ చేసుకొని మనం ఎరువు వేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి మంచిగా పూత వచ్చి కాతా వస్తుంది అనమాట. ఓకేనా అండి? కాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. మునగకాయలు కొమ్మ ఇరిగేటట్టుంది, జాగ్రత్త కట్ చేసుకోవాలి. హోయ్, కొమ్మ ఇరిగిందండి. ఎంత జాగ్రత్త కట్ చేసుకున్నా కూడా కొమ్మ అయితే ఇరుగుతుంది. చూద్దాం, తీసేద్దాం. ఇక ఇరిగితే కూడా ఏం కాదండి, మళ్ళీ వచ్చేస్తుంది. ఇగో చూడండి, పైకి వెళ్ళిపోతుంది మొక్క. ఎంత ప్రూనింగ్ చేసినా కూడా మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఈడ కూడా రెండు ఉన్నాయి. ఇగో ఈ కొమ్మకు ఇదేమి ఇరగదు, మంచిగా దగ్గర మంచిగా ఉంది, అందుకోవచ్చు. ఇగో దీనికి ఒక రెండు ఉన్నాయి. ఇంకొన్నాయా? అది చిన్నగా ఉంది.
చూడండి మునగకాయలు అయితే 7 మునగకాయలు వచ్చినాయి. చాలా బాగా వస్తున్నాయండి ఈ మునగ చెట్టుకైతే. హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, లావు లావుగా చాలా బాగున్నాయండి. ఇవి లావున్నా కూడా లోపలైతే ముదురుతలేవు, గుజ్జు బాగుంటుంది. మన ఆ గార్డెన్ కంటే ఈ గార్డెన్లోనే మంచిగా వస్తున్నాయి అన్నమాట మునగకాయలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇక్కడ కొంచెము 365 రోజుల చిక్కుడుకాయ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఈ డ్రమ్ముల సైడ్కు ఒక విత్తనం పెట్టేసుకున్నానండి. విత్తనం పెట్టుకుంటే ఈ డ్రమ్ము పెద్దగా ఉన్నందుకు బలం ఎక్కువ ఉండి మంచిగా పై వరకు పాకుతుందనమాట. చిక్కుడుకాయ సన్న వెరైటీ అనమాట, చాలా బాగా వస్తుంది చిక్కుడుకాయ అయితే. ఈ సపోటా చెట్టు చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో, ఈ తీగ కూడా అంత పైకి వెళ్ళిపోయిందండి. తెంపుకోవడానికి అయితే ఇబ్బందిగా ఉంది. రోజు రోజుకైతే ఈ సపోటా చెట్టు అయితే హైట్ ఎక్కువ పెరుగుతుంది, దాంతోపాటు ఈ తీగ కూడా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ చిక్కుడుకాయ హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే చాలా కష్టమవుతుందండి, ఎందుకంటే హైట్లో వెళ్ళిపోతుంది కదా మొక్క, మొక్కతో పాటు ఇది కూడా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చిందో చిక్కుడుకాయ.
ఇంకో అక్కడ కూడా ఉంది చూడండి, ఇగో ఇంకా ఉంది చూడండి. ఇగో ఇంత వచ్చింది, ఇంకా తెంపుదాం, అక్కడ ఉంది.
చూడండి, ఇగో ఈ చిక్కుడుకాయ అయితే చూసినా కొద్ది కనిపిస్తూనే ఉంటది అనమాట. ఇది లేత ఉంది, ఈ గాలికి అందట్లేదండి, అక్కడిక్కడ ఉరుకుతుంది. చూడండి పావు కేజీ అంత అయితే వచ్చింది. ఇట్లా నేను సైడ్కి ఒక విత్తనం వేసుకున్నానండి. వేసుకుంటే ఇంత మంచిగా వస్తుంది చూడండి. ఇప్పుడు మన కూరగాయలు లేనందుకు ఇది మంచిగా వస్తుందన్నమాట. అయిపోయింది. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ, మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడ కొంచెం బీర్నీస్ అండి, బీర్నీస్ కాయ వచ్చింది. మళ్ళీ కాకరకాయలు, చెమ్మకాయలు, మళ్ళీ టమాటాలు, కొంచెం వంకాయలు అనమాట. చిన్న హార్వెస్ట్. మళ్ళీ ఇక్కడ కొన్ని మునగకాయలు. చూసారు కదండి, మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే కొంచెం వచ్చిన ఫ్రెష్గా వచ్చిందండి, కలర్ఫుల్గా వచ్చింది. ఎందుకంటే బెండకాయలు అయితే మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నానండి, వీడియో పెట్టలేదు. బెండకాయలు కూడా ఉండే హార్వెస్ట్ చేసుకున్నా. ఇప్పుడు కొత్త కొత్త మొక్కలకు కొంచెం కొంచెం హార్వెస్ట్ వస్తుంది. ఇదైనా మనకి ఇంటి పూర్తికి సరిపోతుందండి. ఇప్పుడు కూరగాయలు అయితే బయట మస్తు మార్కెట్లో మస్తు రేట్లు ఉన్నాయి కదా, మనం బయట కొనకుండా ఇప్పుడు మన ఇంట్లో ఎన్ని వచ్చినా కూడా హెల్పే కదండి. మనం మనంతలో మనం పెంచుకున్న మొక్కలకు ఇంత కొంచెం వచ్చినా కూడా హ్యాపీ అన్నమాట. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.